డిసెంబర్ మూడు పునీత ఫ్రాన్సిస్ జేవియర్ గారి పండుగ. వీరు స్పెయిన్ దేశంలో ఒక ధనవంతుల కుటుంబంలో జన్మించారు. వీరి తల్లి వీరిని విశ్వాసంతో భక్తి ప్రార్థనలతో పెంచి పోషించారు. యుద్ధంలో ధైర్య సాహసాలు ప్రదర్శించడంలో ధీటైన వారు. తత్వశాస్త్ర బోధకునుగా విశ్వవిద్యాలయంలో వీరు సేవలందించారు. గొప్ప చదువుల వల్ల గర్వం వీరిలో చోటు చేసుకున్నాయి. అప్పుడు వీరితో పాటు మరో విద్యార్థి అయినటువంటి ఇన్యాసి లయోలా గారు, ఒక వ్యక్తి లోకాన్నంతా సంపాదించి తన ఆత్మను కోల్పోయినా ఏం ప్రయోజనమని పదే పదే వీరి వద్ద పలికేవారు. ఆ మాటలకు వీరు గర్వం వదిలి దేవుని సేవ చేయడానికి దీక్ష గైకొని గురువుగా అభిషిక్తులయ్యారు. సువార్త ప్రచారానికై గోవా పట్టణానికి చేరుకున్నారు. అక్కడ వీరు తరచూ చేతిలో గంట పట్టుకుని కొడుతూ వీధుల్లో తిరిగేవారు. అలా తన దగ్గరకు వచ్చిన పిల్లలకు క్రైస్తవ విశ్వాసం గురించి బోధిస్తూ జపాలు నేర్పేవారు. వీరు లక్షల్లో ప్రజలకు బాప్తిస్మములు ఇచ్చి క్రైస్తవులుగా మలిచారు. వీరికి రోగులను స్వస్థపరిచే వరం కలిగి ఉన్నారు. ఎన్నో అద్భుతాలను కూడా చేశారు. చివరగా ప్రార్థనలు గడిపి ప్రభువునందు వీరు నిద్రించారు. ఈనాటికిని వీరి భౌతిక శరీరం చెక్కు చెదరకుండా గోవా దేవాలయంలో పరిశుద్ధంగా ఉంది. వీరు భారత సువార్త పాలక పునీతులు మరియు జపాన్, చైనా, ఆస్ట్రేలియా పాలక పోషకులు.
పునీత శౌరిగారా.
మా కొరకు వేడుకొనండి.